Chandra Babu మంత్రులకు శాఖలను కేటాయించారు. వాటి వివరాలను ఇప్పుడు చూద్దాం. మొదటగా చంద్రబాబు సీఎం, సాధారణ పరిపాలన, శాంతి భద్రతలు. కొణిదెల పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, తాగునీటి సరఫరా, పర్యావరణం, అడవులు, సైన్స్ అండ్ టెక్నాలజీ. నారా లోకేష్ మానవ వనరులు, IT, electronics and communication. Kinjarapu Atchannaidu వ్యవసాయం, సహకార, మార్కెటింగ్, పశుసంవర్ధక శాఖలు. నాదెండ్ల మనోహర్ ఆహార, పౌర సరఫరాల శాఖ. వంగలపూడి అనిత హోంమంత్రిత్వ శాఖ, విపత్తు నిర్వహణ. ఇక సత్యకుమార్ యాదవ్ ఆరోగ్యం, కుటుంబ సంక్షేమం, వైద్య విద్య. కొల్లు రవీంద్ర ఎక్సైజ్, గనులు, జియాలజీ శాఖలు. పొంగూరు నారాయణ మున్సిపల్ పరిపాలన, పట్టణాభివృద్ధి శాఖలు. నిమ్మల రామానాయుడు జలవనరుల శాఖ. ఎన్ఎండి ఫరూక్ న్యాయశాఖ, మైనారిటీ సంక్షేమం. ఇక ఆనం రామనారాయణ రెడ్డి దేవాదాయ శాఖ. పయ్యావుల కేశవ్ ఆర్థిక, ప్రణాళిక, వాణిజ్య పన్నులు మరియు అసెంబ్లీ వ్యవహారాలు. Anagani Satyaprasad revenue, registrations and stamps. Kolusu Parthasarathy housing, I&PR. Dola Balaveeranjaneya Swamy సాంఘిక సంక్షేమం, వృద్ధులు, వికలాంగుల సంక్షేమం, సచివాలయం మరియు గ్రామీణ వాలంటీర్ శాఖలు. వాసంశెట్టి సుభాష్ లేబర్, ఫ్యాక్టరీలు, ఇన్సూరెన్స్, మెడికల్ సర్వీసెస్ శాఖలు. గొట్టిపాటి రవికుమార్ విద్యుత్ శాఖ. టీజీ భరత్ పరిశ్రమలు. జనార్దన్ రెడ్డి రోడ్లు, భవనాల శాఖ. గుమ్మడి సంధ్యారాణి మహిళా శిశు సంక్షేమం, గిరిజన సంక్షేమ శాఖ. కందుల దుర్గేష్ పర్యాటకం, సినిమాటోగ్రఫీ శాఖలు. రాంప్రసాద్ రెడ్డి ట్రాన్స్పోర్ట్, యువజన మరియు క్రీడల శాఖలు. Kondapalli Srinivas MSME, SERP, NRI empowerment. S Savitha BC welfare, handlooms and textiles శాఖలను కేటాయించారు.